ఈ రోజు యోగా దినోత్సవం సందర్భంగా ఖమ్మం అంకురా హాస్పిటల్ నందు ప్రీ మరియు పుష్ అనే అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో గర్భిణీ మహిళలకు ప్రత్యేక వ్యాయామం, పిల్లల ఎదుగుదల, హెల్త్ చిట్కాలు, డెలివరీ నొప్పి లేకుండా ఎలా జరగాలో, యోగా ఎలా చేయాలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కాబట్టి ఖమ్మం మరియు సరౌండింగ్స్ గర్భిణీ స్త్రీలు అంకురా హాస్పిటల్ కి వచ్చి మరిన్ని అవకాశాన్ని వినియోగించుకోగలరు.
So back to event. And next, yeah, మళ్ళీ ఈవిడ వచ్చిందంటే క్వశ్చన్స్తో వచ్చేస్తున్నారు, ఎంతమంది భయపడుతున్నారు? ఓకే, welcome couples. Couples అందరూ ఒక చిన్న క్లాప్స్ కొడితే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. అందరూ చాలా బిగుసుకుపోయినట్టు అనిపిస్తుంది. సో ఒక్కసారి ప్లీజ్ క్లాప్ చేయండి అందరూ కూడా. ఎస్, సరే, ఇప్పుడు మనకైతే ఉన్న అందరు కపుల్స్ తోటి నాకు ఫస్ట్ ఎవరు హ్యాండ్ లిఫ్ట్ చేస్తే వాళ్ళనే నేను కన్సిడర్ చేస్తాను. ఓకే, వాళ్ళే ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. మీ వైఫ్ టమ్మీ ఇంచెస్ ఎన్ని ఇంచెస్ ఉంటుంది అనేది మీరు గెస్ కొట్టాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంచుమించు గెస్ కరెక్ట్ అయితే వాళ్ళకు ఒక మంచి గిఫ్ట్ కూడా ఉంటుంది. ఒకసారి గట్టిగా క్లాప్స్ ప్లీజ్ ఎవ్రీవన్.
Sir, one more చూడండి ఒకసారి.
సార్ మీ వైపే చేసుకోవచ్చు. Yes, 32. Okay sir, అయితే 32 అనుకుంటా. Thank you sir. నేను ఆ కపుల్ ఇక్కడ స్టేజ్ మీద ఉండగానే వేరే వాళ్ళ నేమ్ కూడా చెప్తాను, వాళ్ళు రెడీగా ఉండాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు కృష్ణప్రియ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ నెక్స్ట్ కొంచెం క్లాప్స్ కొడితే బాగుంటుంది.
సార్, వన్ మోర్ చూడండి ఒకసారి. సార్
నెక్స్ట్ ఎస్ అశ్విని గారు రెడీగా ఉండాలి.
స్మైల్.
వైఫ్ సార్, లోపల బేబీ కాదు, టమ్మీ. సార్ కొంచెం అడిగి తెలుసుకోండి. నెక్స్ట్ అశ్విని గారు రావాల్సిందే కోరుతున్నా. కొంచెం గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటే బాగుంటుంది. ఓకే, ఫోటోకి ఒక పోజ్ ఇచ్చేసేయండి ఫస్ట్ అయితే. 39. ఓకే, సో మీ గెస్ కూడా అదేనా? 39 to 40 అదే. ఏం సార్ మేడం ఏమో? ఓకే సార్, ఆ మాట అన్నందుకైనా మనం గట్టిగా క్లాప్స్ కొట్టచ్చు. I think sir guess కరెక్ట్గా కొడతారేమో అనిపిస్తుంది. నెక్స్ట్ టి రేవతి గారు రెడీగా ఉండాలి.
40 ప్లస్ అనుకుంటున్నాను నేను.
అంటే మేము ఒక 7-8 వేసుకోవచ్చా? మీరు చెప్పాలి ఎగ్జాక్ట్గా.
45.
You guess 45. Next Vidisha గారు రెడీగా ఉండాలి. ఎప్పుడైనా మీ వైఫ్ శారీ కడుతుంటే హెల్ప్ చేయండి సార్ పాపం. ఫైనల్లీ ఓకే, గట్టిగా క్లాప్స్ ప్లీజ్.
Open smile, open smile, smile.
అసలు షార్ప్గా చెప్పేశారు. ఓకే, సో మరి ఇప్పుడు సార్ గెస్ట్ చేయాలి. సార్ ఇప్పుడు కొంచెం వచ్చారా ఏంటి సార్? డౌట్ వస్తుంది నాకు. ఓకే, కొంచెం గట్టిగా క్లాప్స్ కొడితే బాగుంటుంది. Around 50. Okay, next. Super. ఈ మేడం అయితే చాలా ఇండిపెండెంట్ గా కనిపిస్తున్నారు నిజంగా, అండ్ చాలా డాషింగ్ పవర్స్ అన్ని కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ కౌసర్ గారు రెడీగా ఉండాలి.
సార్ లక్ ఏంటంటే చాలా బ్యూటిఫుల్ వైఫ్ అయితే కొట్టేశారు, చాలా లక్కీ గాయ అనమాట. సో అందుకోసం కూడా సన్మానం చేయొచ్చు ఒక కారణం. ఓకే సార్, చాలా కాన్ఫిడెంట్. సిహెచ్ ప్రవళిక, ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే బాగుంటుంది. బెస్ట్ సపోర్టింగ్ హస్బెండ్ అనమాట. ఆవిడకి ఏం అర్థం కాదు. 45. ఓకే, సో 45 నోట్ చేసుకోండి. ఒకసారి గట్టిగా క్లాప్ ప్లీజ్. చాలా మంది కింద కూర్చొని ఇది అబ్జర్వ్ చేసి నేర్చుకొని వస్తున్నారు కదా. ఓకే, నేర్చుకోండి, పర్లేదు.
ఎన్ మౌనిక, ధనలక్ష్మి గారు, సుప్రజ గారు, సుప్రజ లేరు, శ్వేత గారు.
నెక్స్ట్ సార్ అంటే లైక్ నెక్స్ట్ ధనలక్ష్మి గారు కొంచెం దగ్గరలో వచ్చి ఉన్నా పర్వాలేదండి. అది వెనక్కి వెళ్ళాలి సార్. ఓకే, ఒకసారి గట్టిగా క్లాప్స్ ప్లీజ్. ఇప్పుడు దాకా చెప్పారు కదా, అంటే మీ వైఫ్కి టమ్మీ ఉంది కదా, సో ఎన్ని సెంటీమీటర్స్ ఉంటుంది అని. నెక్స్ట్ సుప్రజ గారు రెడీగా ఉండాలి. నెక్స్ట్ కొంచెం ముందుకు వచ్చి కూడా నెక్స్ట్ శ్వేత గారు, శ్వేత గారి తర్వాత అనిత గారు రావాలి. నెక్స్ట్ శ్వేత గారు రెడీగా ఉండాలి. ఒకవేళ ముందుకు వచ్చి ఉన్నా కూడా నో ప్రాబ్లం.
Smile sir, open smile.
Just చేసుకోకండి, మాకు ఎగ్జాక్ట్ టైం అవసరం లా. 38, సారీ సార్, గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. అమ్మ చేతుల మీద సన్మానం సత్కారాలు అంటే అసలు నిజంగా అది చాలా చెప్పలేని హ్యాపీ ఫీల్ అనమాట. సో మీ పాపకి ఇప్పుడు పాప బాబు పుట్టబోతున్నారు, సో హ్యాపీయా? ఓకే, ఇప్పుడు మీరే గెస్ కూడా కొట్టాలి, ఆలోచించండి లోపు. ఓకే, 34. ఓకే, ప్రియాంక గారు రెడీగా ఉండాలి. బి ప్రియాంక గారు రెడీగా ఉండాలి నెక్స్ట్. దాని తర్వాత రవలి గారు రెడీగా ఉండాలి.
ఒకసారి గట్టిగా క్లాప్స్ ప్లీజ్. ఒక ఫోటో ప్లీజ్.
చూడండి ఒకసారి. స్మైల్.
ఇయర్స్ ఉంటుంది మీ వైఫ్ tummy? 47. Okay sir, thank you.
ఔమల్లా ఔమల్లా గీ సెతుల నిండు ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల. ఔమల్లా ఔమల్లా గీ సెతుల నిండు ఉయ్యాల.
ఒకసారి గట్టిగా క్లాప్స్ ప్లీజ్. ఓకే, సో సార్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. నెక్స్ట్ హేమలత గారు రెడీగా ఉండాలి. ఎన్ని సెంటీమీటర్స్ ఉండొచ్చు? 38. Okay sir, thank you. Super, ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. Very nice, super.
Healthy.
Next L Deepa గారు రెడీగా ఉండాలి. ఓకే, ఓకే, నెక్స్ట్ మీ గెస్ చెప్పండి. 42. ఓకే.
కపుల్స్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నారండి? కొంచెం హ్యాండ్ రేస్ చేయండి ప్లీజ్.
ఓకే, ఎన్ని ఇంచెస్ ఉండొచ్చు అనుకుంటున్నారు? ఎన్ని ఇంచెస్ ఉండొచ్చు మీ వైఫ్ టమ్మీ? ఓకే, సెంటీమీటర్స్ తెలిస్తే అట్లయినా చెప్పండి, నో ప్రాబ్లం.
కొంచెం బయటికి వెళ్ళి సెన్సిటివ్ ఉంటాయి కదా, పెద్ద లావు బ్యాక్.
మీరు కూడా పైకి వచ్చేసేయండి చిన్నగా.
స్వాతి గారు, కొంచెం ఇటు ఎలాబరేట్ రమ్మని
కొంచెం ఇట్లా స్ట్రైట్గా ఉంటే ఆల్మోస్ట్ అందరూ కవర్ అవుతారు. వెనకాల చూసుకోండి మేడం.
వెనక వాళ్ళు పడట్లేదు.
మేడం రండి. సుబ్బు నీట్గా రావాలి. కొంచెం మన స్టాఫ్ వెనక్కి జరగండి.
స్మైల్ ఏమైనా కొంచెం
అందరూ అందరూ స్మైల్ ప్లీజ్.
అందరూ కొంచెం ఫోన్ తీయన్నా.
అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి గట్టిగా క్లాప్ ప్లీజ్.
మేడం చూడండి ఒకసారి, మేడం చూడండి ఒకసారి, ఇటు చూడండి, మేము పట్టుకోండి.
ఒకరు చేయి ఒకరు అలా
Thank you.
So
అందరు కూర్చోండి, మదర్స్ అందరినీ కూర్చోబెట్టేసేయండి. క్రయో వాళ్ళు మాట్లాడే గ్యాప్లో మీరు డ్రాయింగ్స్ చేస్తే బెస్ట్ డ్రాయింగ్ సెలెక్ట్ చేస్తారు. మీరు అందరు రిలాక్స్.
కిట్ ఇచ్చారు కదా, అవి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కనుక ఇవ్వండి. కొంతమంది ఇప్పుడు లేట్గా వచ్చిన వాళ్ళకి లేదు. ఏం డ్రా చేద్దామని బాబాయ్ గూగుల్ కూడా చేస్తున్నారు. ఓకే, నో ప్రాబ్లం, మీ టైం అయితే.
Hello everyone, I'm Doctor Kalpana, consultant gynecologist and infertility specialist, Ankura Hospitals, Khammam. ఈరోజు మేము ఈ అంకురా హాస్పిటల్స్లో చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాము. Like regarding we're launching a service, it's called Prep and Push. ఇదేంటంటే like mother to be who is pregnant వాళ్ళకి చైల్డ్ బర్త్ గురించి, ఎక్సర్సైజ్ గురించి, న్యూట్రిషనల్ గురించి, ఇలా నంబర్ ఆఫ్ థింగ్స్ గురించి దీనికి కౌన్సిలింగ్ అనేది we're arranging this service. And ఇది ఎవ్రీ సాటర్డే ఉంటుంది. సో సెషన్స్ వైజ్గా, బ్యాచ్ వైజ్గా ఇది ఈ సర్వీసెస్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము. So to create this awareness, today మన అంకురాలో చిన్న గ్యాదరింగ్ జరిగి we have brought the awareness regarding this. Thank you.
ఇవాళ అంకురాలో మీట్ అవర్ ఎక్స్పర్ట్స్ అని ఒక ప్రోగ్రామ్ చేసాం. దీని సందర్భంగా ప్రెప్ అండ్ పుష్ అని ఒకటి లాంచ్ చేసాం. దీంట్లో ఏంటంటే బర్త్ అవేర్నెస్ గురించి కానీ, మదర్ ఏం టిప్స్ తీసుకోవాలో వీటన్నిటిని అప్డేట్ చేసి చెప్తున్నాం. అండ్ అంతేకాకుండా ఎవ్రీ సాటర్డే యోగా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. సో ప్రెగ్నెన్సీ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా విజిట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
I'm Josna, anesthesiologist. We take up all kinds of cases from high risk pregnancies, all PIH cases and HELLP cases, everything we take up. We have a better maternal ICU also. We are planning to start all the maternal ICU facilities from this month. You can look for any high risk pregnancy here. We have a team of 2 anesthetists here, me along with Dr. Koteswara sir. So you have any query, you can come to us.
Hello అండి, నేను డాక్టర్ జ్యోత్స్న మాట్లాడుతున్నాను, ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్. ఈరోజు అంకురాలో ఒక చిన్న ఈవెంట్ కండక్ట్ చేసామండి. ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎలా labour and delivery throughout pregnancy ఎట్లాంటి టిప్స్ తీసుకోవాలి, హెల్దీగా ఎలా ఉండాలి, డైట్ గురించి, అలానే మనకు ఎక్సర్సైజ్ గురించి, డెలివరీ ప్రాసెస్ ఎలా ఉంటుంది, పెయిన్కి ఏం చేయొచ్చు, డెలివరీ టైంలో వచ్చే పెయిన్ ఎలా మనం మేనేజ్ చేసుకోవాలి అన్న టాపిక్స్ గురించి ఒక ఎడ్యుకేషనల్ ఈవెంట్ లాగా ప్లాన్ చేసాము. అలానే మరీ ఎడ్యుకేషనే ఉంటే బోర్ కొడుతుంది కాబట్టి కొంచెం ఎంటర్టైన్మెంట్తో పాటు ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేసాం. అండ్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. Thank you.